శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ మన కుటుంబ సభ్యులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ పరమాత్మ అవతరించిన శ్రావణ బహుళాష్టమి పర్వదినము ఈరోజే అండి. రోజంతా యథాశక్తి ఉపవాసం ఉండి సాయంత్రం వేళ ఇల్లంతా కడిగి ముగ్గులు వేసి కృష్ణ పాదముద్రలు చిత్రించి మామిడి తోరణాలు కట్టి కృష్ణుని విగ్రహానికి అర్చన జరిపి నవనీతాదులతో పిండి వంటలు నివేదన చేసి ఆరాధిస్తారు. ఓ లోకే సర్వలోకేశ్వర, సర్వ పాపాలను హరించి నరక సముద్రమందు దుఃఖ సముద్రమందు పడి ఉన్న నన్ను రక్షించు. నీకంటే రక్షకులు లేరు. అనేక దీనుల్ని స్మరణ మాత్రం చేత రక్షించావు, నన్ను రక్షించు. కౌమార యౌవన వార్ధక్య అవస్థలలో చేసిన పుణ్యములు వృద్ధి చేయుము అని కృష్ణ పరమాత్మను మనందరము వేడుకొందాం. పదహారు కళల పూర్ణావతారంగా శ్రీ మహావిష్ణువు భూమిపై అవ అవతరించినది అర్ధరాత్రి వేళ. ఈరోజు ఉదయాన్నే స్నానాదులు చేసి శ్రీకృష్ణుని షోడశోప షోడశోపచారాలతో పూజించి అర్చించి స్వామి కృపకు పాత్రలమవుదాం. ఉదయం కాకుండా రాత్రి వేళ కూడా స్వామిని అర్చిస్తాము. కృష్ణునికి ప్రీతిపాత్రమైన సాత్వికాహారము, పాలు, పళ్ళు, వెన్న, మీగడ మొదలైనవి నివేదన చేసి స్వామి స్వామిని మన భక్తి కొలది శక్తి కొలది ఆరాధించుకుందాం. చాలామంది ముగ్గులు వేస్తారు స్వామి పాదాలు ఇంటి ముందు. శ్రీకృష్ణ పాదాలు చూడ ముచ్చటగా ఉంటాయి ఇంటి ముందు వేసుకుంటే. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. బాలకృష్ణుని స్తోత్రము. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయనం బాలం ముకుందం మనసా స్మరామి. ఇలా బాలకృష్ణుని స్మరించుకుంటూ పూజ చేసుకొని ధన్యులమవుదాం. శివయ్య కృష్ణయ్య కృపకు పాత్రలమవుదాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంకయే నమస్కించన విత్తాయ నివృత్త గుణవృత్తయే ఆత్మారామాయ శాంతాయ శాంతాయ కైవల్యపతయే నమః. శ్రీకృష్ణ కృష్ణ సఖ వృషభావనిదృగ్ రా రాజన్య వంశదహనా దహనావర్ దహనావవర్గవీర్య గోవింద గోద్విజ సురార్తిహరావతార యోగీశ్వరాఖిల గురో భగవన్నమస్తే. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగారరత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవత నీకబ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాకరకయా నీకున్ మ్రొక్కెద దృంపవే భవతల్ నిత్యాను కం కంపానిధి.